అన్నమాచార్య కీర్తనలు ప్రచారం చేయటం కోసం అన్నమాచార్య సంకీర్తన ప్రచార సమితిని ఏర్పాటు చేయడం జరిగిందని డాక్టర్ పురుషోత్తమాచార్యులు తెలిపారు. ఇందులో భాగంగానే ఐదు వందల పదిహేనవ సంకీర్తన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని తెలిపారు. అన్నమాచార్య సంకీర్తన ప్రచార సమితి ఆధ్వర్యంలో శనివారం రాత్రి రామగిరిలోని శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానంలో ఐదు వందల పదిహేనవ అన్నమాచార్య సంకీర్తన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో వై శ్రీనివాస్ యాదవ్ సంకీర్తన గానం చెయ్యగా keyboard M Lakshminarayana, tabla Jayaprakash, rhythm K Bhiksham సహాయం అందించగా వి మాధవి వ్యాఖ్యాతగా వ్యవహరించారు. ఈ సందర్భంగా శ్రీ అన్నమాచార్య సంకీర్తన ప్రచార సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు డాక్టర్ పురుషోత్తమాచార్యులు మాట్లాడుతూ అన్నమాచార్య సంకీర్తనలు ప్రచారం చేయటం కోసం ఈ సమితిని ప్రారంభించడం జరిగిందని, నాటి నుంచి నేటి వరకు ఐదు వందల పదిహేను సంకీర్తన కార్యక్రమాలను ఏర్పాటు చేయటం జరిగిందని తెలిపారు. ఇందులో నూతన కళాకారులను ప్రోత్సహించడం జరుగుతుందని, ఆసక్తి ఉన్నవారు సంప్రదించాలని తెలిపారు.
కడను శ్రీ వెంకటేశుడే నీవునికి శ్రీగుని మీ దీర్ఘమాడితివే కావరమ్మా. దేవునికి దేవికి తెప్పలకు నేటం వేవేలు మొక్కులు లోక పావని నీకమ్మా. దేవునికి దేవికి తెప్పలకు నేటమ్మ. రాముడు రాఘవుడు రవికులుడిత్తడు భూమి జకుపతి అయిన పురుష నిధానము. రాముడు రాఘవుడు రవికులుడిత్తడు భూమి జకుపతి అయిన పురుష నిధానము. రాముడు రాఘవుడు రవికులుడిత్తడు రాముడు రాఘవుడు రవికులుడిత్తడు భూమి జకుపతి అయిన పరగ జనించిన పరబ్రహ్మము సురల రక్షింపగా అసురుల శిక్షింపగా సురల రక్షింపగా అసురుల శిక్షింపగా విరమై ఉదయించిన దివ్య తేజము. సరి గామరి సరి గామదని సని సరి గామరి సని బమ గమరి సరి గామరి సరి గామదని సని సరి.
ప్రపంచవ్యాప్తంగా ఇవాళ ప్రచారంలో ఉన్న కీర్తనలు అన్నమయ్య సంకీర్తనలు. ముప్పై రెండు వేల సంకీర్తనలు రచించిన మహాపుణ్యాత్ముడు అన్నమాచార్యుల వారు. తెలుగు భాషకు, సంగీతానికి, సాహిత్యలోకానికి ఒక చక్కని భిక్షను పెట్టినటువంటి మహనీయుడు. ఆయన పాటల్ని ఎన్నిసార్లు విన్నా వినాలనిపిస్తూ ఉంటుంది. అలాంటి ఆయన సంకీర్తనల్ని పది మందికి ఒక మంచి మేలు జరిగేట్టుగా, పది మందిని సంతోషపెట్టేట్టుగా వినిపించాలన్న ఒక లక్ష్యంతో, ఔత్సాహికుల్ని గాయకుల్ని ప్రోత్సహించాలన్న లక్ష్యంతో, మానవులలో సహజీవనం, సుహృద్భావన, సోదర భావన పెంచాలన్న ఉద్దేశంతో ఈ అన్నమాచార్య సంకీర్తన ప్రచార సమితి స్థాపించబడింది. ఇప్పటికీ నలభై రెండు సంవత్సరాలుగా ఈ నిర్విరామ కృషి కొనసాగుతున్నది. ప్రతి నెల పదహారవ తారీఖు నాడు తప్పనిసరిగా ఈ సంగీత కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వస్తున్నాం. ఇప్పటికీ ఐదు వందల ఈ నెలతో ఐదు వందల పదిహేనవ కార్యక్రమం నడుస్తున్నది. ఇంకా ఇంకా మున్ముందు కూడా మరెన్నో వందల కార్యక్రమాలు జరపడానికి ఉత్సాహాన్ని చూపిస్తున్నటువంటి వదాన్యులు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ సహకరించబట్టి ఈ కార్యక్రమం నడుస్తూ ఉంది. ఈనాటి ఐదు వందల పదిహేనవ కార్యక్రమంలో హైదరాబాద్ నుంచి విచ్చేసిన శ్రీనివాస్ యాదవ్ గారు అన్నమయ్య కీర్తనలు కొన్ని మధురంగా ఆలపిస్తున్నారు. అన్నమయ్య కీర్తనల్లో ఉండే సందేశం, అన్నమయ్య కీర్తనలో ఉండే తాత్వికత, జానపద శైలి, ఆధ్యాత్మిక శైలి ఇవన్నీ కూడా అందరి పరిచయం చేయాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నప్పుడు ఆయన కూడా తన వంతు సహకారాన్ని అందించి, అలాగే కళాకారులందరూ కూడా దీన్ని సహకరిస్తున్నారు. ఈనాటి శ్రీనివాస యాదవ్ గారి గానానికి లక్ష్మీనారాయణరావు గారు కీబోర్డ్తో సహకరిస్తున్నారు, జయప్రకాష్ గారు తబలాతో సహకరిస్తున్నారు, అలాగే కేశవాచార్య గారు రిధంతో సహకరిస్తున్నారు. కార్యక్రమం మొత్తాన్ని కూడా శ్రీమతి మాధవి గారు వ్యాఖ్యానంతో నడిపిస్తున్నారు. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా మున్ముందు బాగా కొనసాగేట్టుగా మీ అందరూ మమ్మల్ని ప్రోత్సహిస్తారని, ఈ కార్యక్రమాలకు హాజరవుతారని పదే పదే ప్రార్థిస్తూ అందరినీ ఆహ్వానిస్తున్నాను.